మా నాయకులు సదానంద్ గారు, శేఖర్ గారు, వేణు గారు, దివాకర్ గారు, సతీష్ గారు, గౌరవ కార్పొరేటర్ భరత్ శివారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారు, దివాకర్ గారు, దాదాపుగా 2 కిలోమీటర్లు మాతో పాటు కేరింతలతో, హారతులతో పూల వర్షం కురిపించి స్వాగతం పలికిన 128, 127, 128, 127 మా ఆడబిడ్డలకు, మా తమ్ముళ్లకు, అన్నలకు, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి,
చక్రవర్తి నరేంద్ర మోడీజీకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వచ్చే నెల 13వ తారీఖు నాడు దేశానికి పార్లమెంటుకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీలుగా మేము ముందుకు వచ్చిన party Bharatiya Janata Party, Congress party, BRS party ముగ్గురు కూడా మీ ముందుకు వస్తూ ఉన్నారు. కానీ మొన్నటి ఎన్నికలు జరిగినప్పుడు ఇవి ఇక్కడ ఎన్నికలు, ఈసారి మేము కేసీఆర్ కోటేస్తాం, అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఓడేస్తాం, కానీ వచ్చే ఎన్నికలు అంటే 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికలు మాత్రం మోడీ గారికే ఓట్లు వేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పింది తెలంగాణ ప్రజలంతా కూడా.
కారణం, ఈ దేశం భద్రంగా ఉండాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలంటే, ఈ దేశ గౌరవం, ఈ దేశ ప్రతిష్ట ప్రపంచంలో ఎగరాలంటే మోడీ గారే మా ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశమంతా కూడా అనుకుంటా ఉన్నారు. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి సహకరించిన కాలనీల బస్తీల నాయకులు ఇవాళ పెద్ద పెద్ద నాయకులంతా కూడా ఈసారి ఒకటే అంటున్నారు, రాజేందర్ గారు మేం చెప్పినా కూడా ఈసారి మా భార్యలు మా మాట వినటట్లేరు, మేం కాంగ్రెస్ పార్టీ కానీ మా ఓటు మాత్రం మోడీ గారికి, మేం బీఆర్ఎస్ పార్టీ, కానీ మా రాముని గుడి కట్టి మా గ్రామ గ్రామానికి, మా వాడ వాడకు, మా బస్తీ బస్తీకి, మా ఇంటింటికి అక్షింతలు పంపించిన నాయకుడు narendra modi గారే కాబట్టి ఓటేస్తామని చెప్పండి. 2014లో మోడీ గారు మొట్టమొదటిగా దేశ ప్రజానీకాన్ని ఉద్దేశించి, నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా 12 ఏళ్ళు చేసిన, ఆ రాష్ట్రంలో అభివృద్ధి చేసిన, ఈ దేశానికి కూడా గుజరాత్ లాంటి అభివృద్ధి రోడ్ మోడల్ని దేశ ప్రజానీకానికి అందిస్తా అని చెప్పినాడు. దేశ ప్రజలంతా కూడా 273 సీట్లు భారతీయ జనతా పార్టీకి ఇచ్చి 300 పైచీలకు భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాలకు ఇచ్చి ఒక అజేయమైనటువంటి స్టేబుల్ గవర్నమెంట్ అందించింది భారతదేశం. మోడీ గారు వచ్చిన తర్వాత దేశ ప్రజలు ఎక్కడ కూడా తలదించుకునే పద్ధతిలో కోల్ స్కామ్ లేదు, బొగ్గు గనులలో స్కాములు లేవు, రక్షణ పరికరాలు కొనుగోలు చేసే దాంట్లో స్కాములు లేవు, ఎలక్ట్రానిక్ 2G స్కాములు లేవు. 10 ఏళ్ల పాటు ఎక్కడ కూడా స్కాములు లేకుండా మనం గల్లెత్తుకొని గౌరవంగా చెప్పుకునేటువంటి ప్రధానమంత్రి మా మోడీ అనే పద్ధతిలో పాలించింది తప్ప ఎక్కడ మనకు మచ్చ తేలే, మనకి ఎక్కడ అగౌరవపరచలే.
2019లో మళ్ళీ మీ సేవకుడిగా నా 5 ఏళ్ల పాలన నచ్చితే మరోసారి ఆశీర్వదించమని చెప్తే భారత ప్రజానికం అంతా కూడా శశభిషలు లేకుండా, అటు ఇటు ఆలోచన లేకుండా 2019లో మరింత ఎక్కువ సీట్లు గెలిపించి 303 సీట్లు భారతీయ జనతా పార్టీకి, వాళ్ళ మిత్రపక్షాలు కలిపితే 330 సీట్లు పైసలు గెలిపించి మోడీ గారు అతుకుల బొంత ప్రభుత్వాలు మాకొద్దు, స్టబ్బన్గా నిర్ణయం తీసుకుంటే గట్టి నిర్ణయాలు తీసుకునే అధికారం నీకే ఇస్తున్నామని చెప్పి ఒక అజేయమైనటువంటి ప్రభుత్వాన్ని భారత ప్రజానికం అందించింది. 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మోడీ గారు మీ ముందుకు వచ్చిండు. వారు ఒకటే అంటున్నారు, నేను కాంగ్రెస్ పార్టీ లాగా ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప లాగా అలవి కాని హామీలు ఇవ్వను, ఎన్నికల ముందు ఏది పడితే అది మాట్లాడను, నా కళ్ళ ముందు పేదరికం కనబడతా ఉంది, నా కళ్ళ ముందు దేశం ఎదగాలన్నటువంటి సంకల్పం ఉంది, కాబట్టి ఈసారి మరింత మెజార్టీ ఇవ్వండి, నా 10 సంవత్సరాల పరిపాలనకు మీరు మార్కులు వేయండి, మీరు ఆశీర్వదించమని చెప్పి మన ముందుకు వస్తూ ఉన్నాడు. నాకు తెలిసి ఈసారి భారతీయ జనతా పార్టీ కానీ నాయకులు కానీ ఈ దఫా మోడీ గారికి 370 సీట్లు ఇవ్వాలని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. పార్టీ నాయకులు అనుకోవట్లేదు, ప్రజలు అనుకుంటా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మొన్న కరోనా వచ్చింది. కరోనా వచ్చిన నాడు ప్రపంచ దేశాలన్నీ కూడా వణికిపోయినాయి. అమెరికా లాంటి దేశమే దాన్ని ట్యాకిల్ చేయలేకపోయింది. లండన్ ప్రధానమంత్రి, బ్రిటన్ ప్రధానమంత్రి కన్నీళ్లు పెట్టిండు. ఇరాన్ ప్రధానమంత్రి ఓ దేవుడా నా ప్రజలను కాపాడమని చెప్పి వేడుకున్న సందర్భాన్ని మనం చూసాం. అనేక మంది చనిపోయారు, అనేక మంది చనిపోయారు. వందల వేల కోట్ల రూపాయలున్నా కరోనా వస్తే కాపాడుకునే పరిస్థితి లేక అనేక మంది చచ్చిపోయిన మీకు తెలుసు. వాళ్ళ గుడిసెల్లో ఉన్నవాడు కావచ్చు, వేల కోట్లకు యజమాని కావచ్చు, రోజుకు 2 కోట్లు ఖర్చు పెడతా నన్ను కాపాడమంటే కూడా ఆనాడు కాపాడే పరిస్థితి లేకుండే చాలామంది చనిపోయింది వాళ్ళ. అలాంటి సందర్భంలో మోడీ గారు భయంతో కరోనా వచ్చిందని తెలవంగానే భయంతోనే వేల మంది చనిపోయే ప్రమాదం ఉందని చెప్పి ఆ రోజు వారు కన్నీళ్లు పెట్టకుండా వారు వెంటనే ధైర్యాన్ని ఇచ్చి దేశానికి ఉన్న సౌకర్యాలు మెరుగుపరిచి మన ప్రాణాలను కాపాడిన బిడ్డ narendra modi గారు. ఆనాడు ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు ఇళ్లలో రానియలే, బట్టలు ఉతికే వాళ్ళు ఇళ్లలో రానియలే, కటింగ్ చేసే వాళ్ళు కూడా రానియలేదు. అడ్డా మీది కూలీలు పాపం ఏ పూటకు ఆ పూట కష్టం చేస్తే తప్ప కుటుంబాన్ని పోషించుకోలేని వాళ్ళు కూడా గిలగిల కొట్టుకుంటూ ఉంటే ఆనాడు మోడీ గారు నా దేశ పేద ప్రజలు ఆకలితో అలమటించదని చెప్పి ఈ కష్టం ఇవాటితో తీరిపోయేటట్లేదు, దీనివల్ల 10 సంవత్సరాలు నా పేదవాళ్ళు వెనుకకు పోయిండ్రు, ఆర్థికంగా చితికిపోయిందని చెప్పి భావించి 5 కిలోల బియ్యం చొప్పున నేరుగా narendra modi గారు 5 కిలోల చొప్పున 80 కోట్ల ప్రజానికానికి ఆకలితో ఉండొద్దని చెప్పి బియ్యం ఇచ్చి పేద ప్రజానికాన్ని ఆదుకున్న వ్యక్తి narendra modi గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మీరు వాళ్ళు అనుకున్నట్టుగా ఇవాళ మనకు వస్తున్న బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు 2 రూపాయల కిలో బియ్యమో 1 రూపాయి కిలో బియ్యం కాదు, ఇవాళ మనకు వస్తున్న బియ్యం మోడీ గారు కరోనా కష్టకాలంలో బయటపడాలని చెప్పి ఇస్తున్న బియ్యం అని చెప్పి మనం చేస్తాం. అంతేకాదు, ఈ బాధ విరుగుడు కావాలి, ఈ బాధ శాశ్వతంగా పోవాలి, భయంతో బతికే పరిస్థితి ఉంటుందని చెప్పి డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే వేల కోట్ల రూపాయలు హైదరాబాద్లో ఉన్న వ్యాక్సిన్ కంపెనీకి ఇచ్చి స్వయంగా మోడీ గారు హైదరాబాద్కి వచ్చి నా ప్రజలకు వెంటనే ఒక వ్యాక్సిన్ కావాలి, నాకు 140 కోట్ల ప్రజలు ఉన్నారు, ఏ దేశం ఇంత పెద్ద ఎత్తున వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి నాకు అందించలేదు, నేనే ఉత్పత్తి చేసుకోవాలని చెప్పి డబ్బులు ఇచ్చి అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి మనందరికీ ఒక రూపాయి ఖర్చు లేకుండా 2 డోసులు ఇచ్చి ఇవాళ బూస్టర్ డోస్తో సహా ఇచ్చి ప్రపంచ పేద దేశాలకు వ్యాక్సిన్ సప్లై చేసి శబాష్ భారత్ అని చెప్పి గౌరవాన్ని పొందిన దేశం భారతదేశం, గౌరవాన్ని తెచ్చిపెట్టిన నాయకుడు narendra modi గారి నుంచి మనం చేస్తున్నాం. ఇవాళ వారు స్వచ్ఛ భారత్ పథకాన్ని ప్రవేశపెట్టినారు. చాలామంది ఆయనను బనాయించారు. ప్రధానమంత్రి అయింది, ప్రధానమంత్రి అయింది, చీపురు కట్టలతో ఊడ్చేయందని చెప్పి బనాయించారు. కానీ మోడీ గారు ఒకటే అన్నాడు, చీపురు కట్టతో ఊడ్చే వాళ్ళు చిన్నవాళ్ళు కాదు అని దేశానికి ఒక మెసేజ్ ఇచ్చిండు, ఒక సంకేతం ఇచ్చిండు. దవాఖాన్లలో కరోనా కష్టకాలంలో కుటుంబ సభ్యులు కూడా కాపాడని వాళ్ళని నా శానిటేషన్ వర్కర్లు కాపాడిండ్రు, వాళ్ళ మలమూత్రాలు సాఫ్ చేసిన వాళ్ళు. ఇవాళ కరోనా వచ్చిన వాళ్ళలలో బ్లీచింగ్ పౌడర్తో, సున్నంతో, స్ప్రేలతో మనకు వాళ్ళు ప్రాణాన్ని పణంగా పెట్టి మన మున్సిపల్ కార్మికులు కాపాడారు. కాబట్టి మోడీ గారు మున్సిపల్ కార్మికుల, గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికుల, దవాఖానాల్లో పనిచేసే కార్మికుల యొక్క కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్న బిడ్డ narendra modi గారు అని చెప్పాలి.
కరోనా పేషెంట్లను కుటుంబ సభ్యులు కాపాడాలి. కరోనా పేషెంట్లప్పుడు మన వాడకట్టుకు మనం సాఫ్ చేసుకోవాలి. ఆ సిబ్బంది మాత్రమే సాఫ్ చేసిండ్రు. వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ కుటుంబాలు చచ్చిపోతాం. అలాంటి కార్మికులను గౌరవించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఈ దేశంలో ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చిండ్రు, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, కానీ ప్రజలకు మేలు చేస్తున్న, సేవలు అందిస్తున్న వాళ్లకు గౌరవించుకునేది మాత్రం నరేంద్ర మోడీ గారు మాత్రమే చెప్పడం చేస్తారు. మూడవది, గ్రామాలలో మీరు మీ చుట్టాలు ఉంటారు. ఇక్కడ బస్తీలలో ఉన్న జనమంతా కూడా 50 ఏళ్ల క్రితం, 60 ఏళ్ల క్రితం గ్రామాల నుంచి వెళ్ళి పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ఒక తరం కష్టపడితే తప్ప ఒక ఇల్లు నిర్మాణం కాలేదు. వాళ్ళ జీవితం మొత్తం త్యాగం చేసి ఒక చిన్నపాటి ఇల్లు కట్టుకొని మన పిల్లల్ని చదివించుకుంటారు వాళ్ళు. ఇలా అక్కడ గ్రామాలలో 70 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇళ్లలో టాయిలెట్స్ లేవు. మహిళలు మోడీ గారు వచ్చేంత వరకు చెంబులు పట్టుకొని బయలు పోయే పరిస్థితి, ఉదయం 3 గంటలకు లేచిపోయే పరిస్థితి. గింత అభివృద్ధి చెందినా, గిన్ని కార్లు వచ్చినా, గింత టెక్నాలజీ వచ్చినా, గిన్ని డబ్బులు వచ్చినా నా ఆడబిడ్డ 3 గంటలకు చెంబు పట్టుకుపోయే దుస్థితి ఎందుకు ఉండాలి? నా గుడిసెలలో పేదవాళ్ళు కూడా ఆడపిల్లలు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్ళకి వస్తే టాయిలెట్ లేకపోతే సిగ్గుపడుతున్నారని చెప్పి మొట్టమొదటిగా భావించి స్వచ్ఛ భారత్ కింద 12 కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అవునా కాదా ఆలోచించమని కోరుతుంది. మొన్న మన పిల్లలు డాక్టర్ కోర్స్ చదవడానికి బయటికి పోతారు, ఉక్రెయిన్కి పోయినరు, రష్యాకు పోతారు, ఫిలిప్పైన్స్ పోతారు. మన యుద్ధం మొదలైంది, ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైతే మన పిల్లలు ఎవరైతే చదువుకుంటారో ఆ చదువుకునే పిల్లలు అమ్మా మేము చచ్చిపోతున్నాం, మా దగ్గర యుద్ధం జరుగుతుందని చెప్పి మెసేజ్ పెడితే గంటల్లో స్పందించిన మోడీ గారు, గంటల్లో స్పందించిన మోడీ గారు మన గాలి మోటార్లు రష్యాకు పంపించిండు. మన గాలి మోటార్లు ఇవాళ ఉక్రెయిన్కి పంపించి మన పిల్లల్ని మన దేశానికి తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పిన ఘనత మోడీ గారిది అవునా కాదని చెప్పి మనం చేస్తాం. ఇవాళ రామ మందిరం, మీరు ఏ బస్తీ కన్నా పో, ఒక ఆంజనేయ స్వామి కూడా, ఒక రాముని కూడా ఏదో ఒక గుడి ఉంటుంది. ప్రతి దగ్గర ఒక చౌరస్తా గుడి ఉంటుంది, ఇక్కడ గుడి ఉంటుంది. ఎందుకు? మనిషి ఏదైనా ఆపదొస్తే మనిషికి ఏదైనా కష్టం వస్తే చివరగా భారం వేసేది దేవుని మీదనే. కాబట్టి దేవుడు లేని ఊరు, దేవుడు లేని ఊరు, దేవుడు లేని బస్తీ బరకతుండదు. కాబట్టే ఆనాడు పరాయి పాలకులు బయట దేశం వాళ్ళు వచ్చి అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని కూల్చేస్తే ఎవడు పట్టించుకోలే. 500 సంవత్సరాల తర్వాత మోడీ గారు నా దేశానికి అయోధ్యలో రామ మందిరం ఉండాలి, ఉంటేనే నా దేశం క్షేమంగా ఉంటుంది, ఉంటేనే నా ప్రజలు చల్లగా ఉంటారని చెప్పి భావించి ఒప్పించి మొప్పించి అతి తక్కువ కాలంలో 3 నెలల్లో రామ మందిరాన్ని కట్టించదే కాకుండా 127, 128 కూడా అక్షింతలు పంపించి ప్రతి ఇంటికి అక్షింతలతో చల్లగుండాలని చెప్పి కోరుకున్న మొక్కిన నాయకుడు narendra modi అని చెప్పి మనం చేస్తాం. జై శ్రీరామ్ అంటే, జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతుందా? జై హనుమాన్ అంటే అన్నం పెడుతుందా? అన్నం పెట్టకపోవచ్చు, కానీ ఆపద వచ్చినప్పుడు మాత్రం భారం వేస్తే ఒక మనం నిశ్చింతగా బతికేటువంటి ధైర్యం ఇస్తుంది ఆ తల్లి. అందుకే ఏ ఉన్నప్పటికి కూడా మనం దేవుళ్ళకు మొక్కుకుంటాం. మన విశ్వాసాల మీద మన నమ్మకం లేకపోవచ్చు, కానీ మా ప్రజల విశ్వాసాలని, మా ప్రజల ఆచారాలని, మా ప్రజల పురాతన సంస్కృతిని కాపాడే బాధ్యత మాత్రం భారతీయ జనతా పార్టీకి ఉందనే విషయం మనం మర్చిపోవాలి. మీకు ఇష్టం లేక మొక్కకండి, మీకు ఇష్టం లేక రాకండి, కానీ అవమానపరిచే పని చేయొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇవాళ నేను అడుగుతున్నమ్మా, 20 ఏళ్ళ క్రితం, 15 ఏళ్ళ క్రితం ఇదే కాంగ్రెస్ వాళ్ళు పాలించినాడు హైదరాబాదులో సాయిబాబా గుడి దగ్గర బాంబులు పేలితే ఎంతమంది చనిపోయారు? ఇప్పటికీ తెగిన చేతులతో తెగిన కాళ్ళతో జీవచ్చావల్ల పడి ఉన్నటువంటి మనుషులు దిల్సుఖ్నగర్ పోతే కనపడతారు. సాయిబాబా గుడి దగ్గర కావచ్చు, దిల్సుఖ్నగర్ చౌరస్తాలు కావచ్చు, ఇవాళ గోకుల్ చాట్ కోటి దగ్గర కావచ్చు, లుంబిని పార్క్ సచివాలయం ముందు కావచ్చు, అనేక మంది చనిపోయినరు బాంబుల మూతల్లో. నేను అడుగుతా ఉన్నా, ఒకనాడు జమ్మూ అండ్ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్ననాడు అనేక మంది ప్రతినిత్యం చచ్చిపోయేది. బుల్లెట్ల గాయాలతో, బాంబుల పేలులలో గాయపడ్డ రక్తం బిగ్గర పట్టుకొని వచ్చే మనుషులు ఉండే. కానీ వాళ్ళ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉందా రక్తం? జమ్మూ అండ్ కాశ్మీర్లో బుల్లెట్లు ఉన్నాయా? జమ్మూ అండ్ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమే, ఎవడు కన్నెత్తి చూడొద్దు అని చెప్పి పాకిస్తాన్కి ఒక హెచ్చరిక చేసిన బిడ్డ narendra modi గారు. ఈ దేశంలో మీరు ఎప్పుడన్నా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోండి, నాంపల్లి కాచిగూడ రైల్వే స్టేషన్ పోండి, ఇవాళ రైల్వే స్టేషన్లు ఒక ఎయిర్పోర్టును తలపించే పద్ధతిలో గొప్ప నిర్మాణం అవుతున్నాయి. ఇవాళ ఎక్కడికైనా రోడ్లు, కరీంనగర్ పో, వరంగల్ పో, నువ్వు విజయవాడ పో, ఎక్కడికి పోయినా నూనె కింద పడితే ఎత్తుకునేంత నున్నటి రోడ్లను వేస్తున్నది narendra modi గారి విషయం మనం మర్చిపోదు. మన పట్టణాలలో గ్రామాలలో వేస్తున్న సిమెంట్ రోడ్లు కావచ్చు, కడుతున్న మోరీలు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదే తప్ప రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రూపాయి లేదు. ఇలా సఫాయిలకు కానీ గ్రామ మున్సిపల్ కార్మికులు కానీ జీతం ఇచ్చే పరిస్థితి లేదు. నేను అడుగుతా ఉన్నా, ఒక్కటి చివరిగా ఒకటి గుర్తు చేసిపోతున్నా. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? మళ్ళీ ఒకసారి నాకు అధికారం ఇవ్వండి, మీకు ఇచ్చిన హామీలు అమలు చేస్తా. అమ్మా మేము 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? మనిషికి మనిషికి ఇవాళ 2000 రూపాయల పెన్షన్ సరిపోతలేదు, 4000 ఇస్తా అని చెప్పిండు, వచ్చిందా 4000 పెన్షన్? హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 6000 ఇస్తా అని చెప్పిండు, వచ్చిందా? ఇవాళ ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తా అంటే వచ్చిందా? చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అని చెప్పిండు, వచ్చిందా? రెక్కల కష్టం మీద బతికే కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, వచ్చిందా? రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, వచ్చిందా? ఏది రాలే. ఆ పూటకు మాత్రం హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. ఇక అది అటు ఇది ఇటు. చివరికి పేదవాళ్లకు రేషన్ కార్డు కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇచ్చిందమ్మా? రేషన్ కార్డు రాలే. కళ్యాణ లక్ష్మిలో పెళ్లి చేసుకునే ఆడకూతురికి 1,00,000 రూపాయలతో పాటుగా 75,000 రూపాయల తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా? తులం బంగారం గురించి మాట్లాడతలేడు, 2500 గురించి మాట్లాడతలేడు, ఆటో డ్రైవర్కి ఇచ్చే 12,000 గురించి మాట్లాడతలేడు, ఇవాళ రెక్కల కష్టం మీద బతికే కూలీలకు ఇచ్చే 12,000 గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఒక్కడే మాట్లాడి నిన్న ఏమంటాడు? ఆగస్టు మాసంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటాడు. చేస్తాడా మరి? ఒకవైపేమో చేస్తా అంటాడు, ఇంకోవైపేమో కేసీఆర్ నాకు లంకె బిందెలు దొరుకుతాయి అనుకున్నా, కేసీఆర్ నాకు లంకె బిందెలు ఇస్తాననుకున్నా, కానీ ఖాళీ కుండలే ఇచ్చిందంటాడు ఆయన. మరి ఖాళీ కుండలు తీసుకున్న రేవంత్ రెడ్డి ఇవన్నీ అమలు చేస్తారా? ఇది వచ్చేది కాదు. నేను అందుకని చెప్పిన ఇవన్నీ కనుక అమలు చేస్తే రేవంత్ రెడ్డి గారు నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పి నేను ఛాలెంజ్ చేసిన.
ఎందుకంటే నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన, పైసల మంత్రిగా పనిచేసిన 5 ఏళ్ళు కాబట్టి నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, ఇవాళ మోసపోవద్దు, మనం మళ్ళీ మాటలకు మోసపోవద్దు, మాటలకు మోసపోవద్దు. ఇవాళ మన దేశం ఒకప్పుడు చాలా పేద దేశంగా ఉండే, అందరి దృష్టిలో చిన్న దేశంగా ఉండే, కానీ ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచంలోనే భారత్ అంటే గర్వపడే పద్ధతిలో. మీరు ఎప్పుడైనా అడగండి మీ పిల్లలు, అమెరికాలో ఉన్నా లండన్లో ఉన్నా ఒకప్పుడు భారత్ అంటే గౌరవం ఉండకపోయేది. ఇవాళ భారతదేశం అంటే గల్లెగరేసుకొని బతికేటువంటి పరిస్థితి అమెరికాలో వచ్చింది, లండన్లో వచ్చింది, దుబాయ్లో వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితి మళ్ళీ కొనసాగాలంటే, ఈ దేశం బాగుపడాలంటే, దేశంలో శాంతి నెలకొనాలంటే, ఈ దేశంలో రక్తం చిందద్దంటే, ఈ దేశంలో సైనికులు చనిపోవద్దంటే మళ్ళీ మోడీ గారు రావాలి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలంగాణ, జై తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.